టాలీవుడ్ లో పెళ్లి సందడి సినిమాతో మంచి గుర్తింపు దక్కించుకున్న ముద్దుగుమ్మ sreeleela ప్రస్తుతం టాలీవుడ్ లో స్టార్ హీరోయిన్స్ జాబితాలో ముందు వరుసలో ఉంది. టాలీవుడ్ లో యంగ్ స్టార్ హీరోలకు మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ గా సినిమాలు చేస్తున్న sreeleela ఇటీవలే తమిళంలో శివ కార్తికేయన్ హీరోగా రూపొందుతున్న పరాశక్తి సినిమాలో హీరోయిన్ గా ఎంపికైంది. కోలీవుడ్ లో మొదటిసారి నటించబోతున్న ఈ అమ్మడు త్వరలోనే హిందీలోనూ ఒక సినిమాను చేయబోతోంది. ఆ సినిమాకు సంబంధించిన ప్రకటన త్వరలోనే వచ్చే అవకాశాలు ఉన్నాయనే వార్తలు వస్తున్నాయి. బాలీవుడ్ లో రొమాంటిక్ మ్యూజికల్ ఆషికీకి ఫ్రాంచైజీ మంచి క్రేజ్ ఉంది. ఇప్పటి వరకు వచ్చిన 2 పార్ట్లు మంచి విజయాన్ని సొంతం చేసుకున్నాయి. ఇటీవలే aashiqui 3 సినిమాను ప్రకటించారు. kartik aaryan హీరోగా అనురాగ్ బసు దర్శకత్వంలో aashiqui 3 సినిమా రూపొందబోతోంది. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ పూర్తయి షూటింగ్ ప్రారంభమైందనే వార్తలు వస్తున్నాయి. ఈ సినిమాలో హీరోయిన్ గా యానిమల్ బ్యూటీ తృప్తి డిమ్రీని ఎంపిక చేశారు. కానీ ఇప్పటి వరకు ఆమె చేసిన పాత్రలన్నీ బోల్డ్ పాత్రలే కావటంతో ఆషికీ 3కి ఆ ఇమేజ్ తప్పుగా వెళ్తుందేమో అనే ఉద్దేశంతో తప్పనిసరి పరిస్థితుల్లో తృప్తి డిమ్రీని తొలగించారట. aashiqui 3 నుంచి తృప్తి డిమ్రీ తప్పుకోవడం కన్ఫర్మ్ అయింది. ఆమె స్థానంలో నటించబోతున్న హీరోయిన్ ఎవరు అనే విషయంలో సస్పెన్స్ కొనసాగుతోంది. బాలీవుడ్ వర్గాల్లో అనూహ్యంగా సౌత్ హీరోయిన్ పేరు వినిపిస్తోంది. aashiqui 3 సినిమా కోసం తెలుగు హీరోయిన్ sreeleelaను ఎంపిక చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయట. దర్శకుడు అనురాగ్ బసు ఇటీవల sreeleelaతో సంప్రదింపులు జరిపారనే వార్తలు వస్తున్నాయి. ఆ విషయమై క్లారిటీ రావాల్సి ఉంది. kartik aryanకి జోడీగా sreeleela అయితే బాగుంటుంది అనే అభిప్రాయంను ఇప్పుడు కొందరు సోషల్ మీడియా ద్వారా వ్యక్తం చేస్తున్నారు. ఇద్దరి కాంబోలో aashiqui 3 వస్తే హిట్ కావడం ఖాయమంటున్నారు. kartik aryanతో కలిసి aashiqui 3 సినిమాలోనే కాకుండా సైఫ్ అలీ ఖాన్ తనయుడు ఇబ్రహీం సరసన sreeleela నటించే అవకాశం ఉంది. ఆ సినిమాకు సంబంధించిన చర్చలు గతంలోనే జరిగాయి. ఒకసారి బాలీవుడ్ లో sreeleela 2 సినిమాల్లో నటించే అవకాశాలున్నాయి. గత ఏడాది మహేష్ బాబు హీరోగా నటించిన గుంటూరు కారం సినిమాలో నటించింది. అదే ఏడాది చివర్లో పుష్ప 2 సినిమాలో ఐటమ్ సాంగ్ లో నటించి మెప్పించింది. ప్రస్తుతం sreeleela లిస్టులో చాలా సినిమాలే ఉన్నాయి. ముందు ముందు బాలీవుడ్ లోనూ ఈ అమ్మడు బిజీ అయితే పాన్ ఇండియా స్టార్ హీరోయిన్ గా గుర్తింపు దక్కించుకునే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం తెలుగులో అత్యధిక సినిమాలు చేస్తున్న హీరోయిన్ గా నిలిచిన విషయం తెలిసిందే.